శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సమస్యల నివారణకు ఎలాంటి గణపతి విగ్రహాలకు పూజ చేయాలో, ఎలాంటి గణపతి విగ్రహానికి పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, గణపతి అనుగ్రహం కోసం కేరువా మాలికతో జపించాల్సిన మంత్రం ఏంటో, అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవటానికి గణపతికి సంబంధించిన ఏ శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోవాలో, గణపతి విగ్రహాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సమస్త శుభాలు చేకూరాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే గణపతి విగ్రహాలు లేదా ఫోటోలు ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైనా సరే మీ ఇంటి గుమ్మం బయట ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని వినాయకుడిని అభిషేకిస్తున్నటువంటి ఫోటో పెట్టుకుంటే మంచిది. అది మెయిన్ ఎంట్రన్స్ పైన బయట వైపు పెట్టుకోవాలి. అందరూ కూడా మెయిన్ ఎంట్రన్స్ లోపలి వైపు పైన ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న లక్ష్మీదేవి ఫోటో, గజలక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవాలి. కానీ గుమ్మం బయట, సింహద్వారం బయట మాత్రం ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గణపతి ఫోటోను పెట్టుకోవాలి. అలా ఉంటే చాలా మంచిది. అలాగే మీ ఇంటి పైన నాట్య గణపతిని ఏర్పాటు చేసుకుంటే, అంటే గణపతి నాట్యం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి రూపును ఇంటి పైన చెక్కించుకున్న అలాంటి ఫోటోని ఏర్పాటు చేసుకున్న ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, దృష్టి దోషం ఉండదు, శత్రుబాధలు ఉండవు. అలాగే కొంతమంది కనుదిష్టి గణపతిని కూడా ఏర్పాటు చేసుకుంటారు. కనుదిష్టి గణపతి ఫోటో గుమ్మం పైన పెడితే చాలా మంచిది. బయట వైపు గుమ్మం పైన కనుదిష్టి గణపతి ఫోటో పెట్టుకోవాలి. కనుదిష్టి గణపతి ఫోటో పెట్టుకున్నా కూడా ఇంకా ఎదుటి వాళ్ళ ఏడుపు, నరదిష్టి ఇవన్నీ ఉన్నాయి అనుకుంటే మాత్రం నాట్య గణపతిని ఇంటిపైన ఏర్పాటు చేసుకోండి. దానివల్ల సంపూర్ణంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పూజ గదిలో వినాయకుడు, స్వస్తిక్కు ఈ రెండు ఉన్నటువంటి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. కేవలం వినాయకుడు కాకుండా వినాయకుడి పక్కనే ఒక స్వస్తిక్ గుర్తు కూడా ఉన్నటువంటి ఫోటోలు వస్తాయి. అలాంటి ఫోటో పూజ గదిలో పెట్టుకుంటే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఒక్కొక్క రకం గణపతి విగ్రహాన్ని పూజిస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. సహజంగా ఇంట్లో ఎన్ని గణపతి విగ్రహాలు ఉండాలని చాలామందికి సందేహం కలుగుతుంది. ఇంట్లో రెండు వినాయక విగ్రహాలు ఉండవచ్చు, కానీ మూడు వినాయక విగ్రహాలు మాత్రం ఉండకూడదు. ఒక శివలింగం ఉండొచ్చు, రెండు శివలింగాలు ఉండకూడదు. రెండు వినాయక విగ్రహాలు ఉండొచ్చు, మూడు వినాయక విగ్రహాలు ఉండకూడదు. ఫోటోలు ఎన్నైనా ఉండొచ్చు, ఫోటోలకు ఏ దోషము ఉండదు. విగ్రహాలు మాత్రమే మూడు వినాయక విగ్రహాలు ఉండకూడదు, రెండు వినాయక విగ్రహాలు ఉండవచ్చు. గణపతి ఫోటోలు ఎన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క రకం గణపతి విగ్రహాన్ని పూజించిన, ఒక్కొక్క రకం గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకున్న ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఎవరికైనా సరే జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉన్నట్లయితే ప్రమోషన్లు ఆలస్యం అవుతాయి.
తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే ఎర్ర చందనపు చెక్కతో చేసినటువంటి గణపతి విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. లేదా కెంపు మీద చెక్కినటువంటి గణపతిని పూజ గదిలో ఉంచుకోండి. లేదా కెంపు మీద చెక్కిన గణపతిని ఉంగరంలాగా ఉంగరం వేలుకు ధరించండి. అప్పుడు ప్రమోషన్లు చాలా తొందరగా వస్తాయి, ఇంక్రిమెంట్లు తొందరగా వస్తాయి, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, రవిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొంతమందికి జాతకంలో చంద్రగ్రహ దోషాలు ఉండటం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళకి తరచుగా జాబులు పోవటం, సాఫ్ట్వేర్ రంగంలో హైక్ తక్కువ రావటం, ఎప్పుడు మానసికంగా అశాంతి ఉండటం, ఇవన్నీ జరుగుతున్నాయంటే జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉందని అర్థం. చంద్రుడి బలం తక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా వెండి గణపతి విగ్రహాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. రోజు ఆ వెండి గణపతి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి, లేదా తెల్ల పుష్పాలతో పూజ చేయండి. వెండి గణపతిని పూజ గదిలో ఉంచితే సాఫ్ట్వేర్ రంగంలో బ్రహ్మాండమైన సక్సెస్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది, చంచలమైన మనస్సు ఉండదు, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, తల్లి వైపు ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే వెండి గణపతి లభించని పక్షంలో ముత్యపు గణపతి అని ఉంటుంది, పాలరాయి గణపతి అని ఉంటుంది. వీటిలో ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. పాలరాయితో చేసిన గణపతి కానీ, ముత్యం మీద చెక్కిన గణపతిని కానీ, వెండి గణపతిని కానీ పూజ గదిలో పెట్టుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలగింపజేసుకొని మనశ్శాంతి కలుగుతుంది, సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతంగా రాణించవచ్చు. లేదా ఈ ముత్య గణపతిని, ముత్యం మీద చెక్కినటువంటి గణపతిని ఉంగరంలాగా అయినా ధరించవచ్చు. అప్పుడు చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే కొంతమందికి జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటాడు, కుజగ్రహం అనుకూలంగా ఉండదు, కుజగ్రహ దోషాలు ఉంటాయి. అటువంటి వాళ్ళకు అప్పులు ఎక్కువ అవుతాయి, సొంతిల్లు ఆలస్యం అవుతూ ఉంటుంది. మీకు తొందరగా సొంతిల్లు రావాలన్నా, అప్పులు తీరాలన్నా, జాతకంలో కుజుడి బలం పెరగాలన్నా రాగి గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోండి. రాగి లోహంతో చేసిన గణపతి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసినా, అభిషేకం చేసినా కుజగ్రహం బలోపేతం అవుతుంది, కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి, తొందరగా సొంతింటి యోగం వస్తుంది. అలాగే దాంతోపాటుగా అప్పులు తీరతాయి, రియల్ ఎస్టేట్లో బాగా రాణించవచ్చు, బ్యాంకు లోన్లు రావాలన్నా తొందరగా వస్తాయి, సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. రాగి గణపతితో పాటుగా పగడ గణపతి అని ఉంటుంది, పగడం మీద చెక్కిన గణపతి, దాన్నైనా పూజ గదిలో ఉంచుకోవచ్చు. రాగి గణపతి లేదా పగడ గణపతి. వీలైతే పగడ గణపతిని ఉంగరంలా పెట్టుకుంటే అప్పులు ఉండవు, సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. పగడం మీద గణపతిని చెక్కుతారు, చాలా శక్తివంతం, పగడ గణపతి అంటారు. దాన్ని ధరిస్తే ప్రాపర్టీస్ విపరీతంగా కొంటారు.
అలాగే జాతకంలో కుజ దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే కొంతమందికి జాతకంలో బుధగ్రహ దోషాలు ఉంటాయి. బుధుడు బలహీనంగా ఉంటాడు. అలాంటి వాళ్ళు ఎంత చదివినా సరే ఎడ్యుకేషన్లో రాణించలేరు. ఎంత ట్రై చేసినా క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రాదు. బిజినెస్ ఎంత బాగా చేసినా సరే బిజినెస్లో లాభాలు ఉండవు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మరకత గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి, గ్రీన్ స్టోన్ గణపతి అంటారు. అంటే గణపతి విగ్రహం మొత్తం గ్రీన్ కలర్లో ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దాన్ని మరకత గణపతి అంటారు. మరకత గణపతి పూజ గదిలో పెట్టుకొని రోజు పూజ చేసినా అభిషేకం చేసినా విద్యలో తిరుగుండదు. క్వాలిఫికేషన్కి తగిన జాబ్ వస్తుంది. బిజినెస్లో చక్రం తిప్పి విపరీతమైన లాభాలు వస్తాయి. అలాగే కొంతమందికి జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది, గురుగ్రహ దోషాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే గంధపు చెక్కతో గణపతిని చేస్తారు. ఆ గంధపు చెక్కతో చేసిన గణపతిని పూజ గదిలో పెట్టుకొని రోజు పూజ చేయటం కానీ అభిషేకం చేయటం కానీ చేయాలి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే బంగారం కొనుక్కుంటారు. తొందరగా బంగారం కొనుక్కోవాలన్నా, సమాజంలో పేరు ప్రతిష్టలు రావాలన్నా, అలాగే సమాజంలో ఉన్నత స్థాయి రావాలన్నా, ఇంట్లో శుభ కార్యక్రమాలు తొందరగా చేయాలన్నా గంధపు చెక్కతో చేసిన గణపతిని పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోండి. గంధపు చెక్క గణపతి దొరక్కపోతే హరిద్రా గణపతి అంటే పసుపుతో గణపతిని చేసి దాన్ని పూజించినా కూడా ఈ ప్రయోజనాలన్నీ ఉంటాయి. గురుబలం పెరుగుతుంది. అలాగే కొంతమందికి జాతకంలో శుక్రబలం తక్కువ ఉంటుంది. శుక్రబలం లేకపోతే సినిమా, టీవీ రంగాల్లో రాణించలేరు, సంగీత నాట్య రంగాల్లో రాణించలేరు, కళారంగంలో సక్సెస్ రాదు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉంటాయి. అలాంటి వాళ్ళు శుక్రుడి బలం పెరగాలంటే, శుక్రగ్రహ దోషాలు పోవాలంటే, కళారంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుండాలంటే స్ఫటిక గణపతి అని ఉంటుంది, తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. రోజు పూజ కానీ అభిషేకం కానీ చేసుకోండి, శుక్రగ్రహం అనుకూలిస్తుంది. అలాగే వందకు తొంభై శాతం మందికి శని పీడలు ఉంటాయి, శని బాధలు, శని దోషాలు ఉంటాయి. దానివల్ల ఎంత కష్టపడ్డా ఫలితం ఉండదు, జీవితంలో ఎప్పుడూ చికాకులు అన్నీ ఉంటాయి. ఈ శని పీడలు శని బాధలు అన్నీ పోవాలంటే నల్లరాయితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. పూర్తిగా నల్ల రంగులో ఉంటుంది నల్లరాయితో చేసిన గణపతి విగ్రహం. దాన్ని పూజ గదిలో పెట్టుకుంటే శని పీడలు శని బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే కొంతమందికి జాతకంలో రాహుగ్రహం బాగాలేకపోవటం వల్ల నమ్మిన వాళ్ళు మోసం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు. అలాగే రాహుగ్రహం బాగాలేకపోతే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలని, చదువుకోవాలని ఎంత అనుకున్నా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే సైకత గణపతి విగ్రహం అని ఉంటుంది, శాండ్ స్టోన్ గణపతి అంటారు. ఈ సైకత గణపతి విగ్రహం, శాండ్ స్టోన్ గణపతి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకొని రోజు పూజ చేస్తే నమ్మిన వాళ్ళు మోసం చేయరు, తొందరగా విదేశాలకు వెళ్ళి సక్సెస్ సాధిస్తారు. అప్పుడు రాహుబలం పెరుగుతుంది. అలాగే కేతు బలం తక్కువగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా సమస్యలు వస్తాయి. మీరు ఊహించని సమస్యలు తరచుగా వస్తూ ఉంటే కేతుగ్రహం బలహీనంగా ఉందని అర్థం.
కేతుగ్రహం బలహీనంగా ఉంటే తల్లిదండ్రులకు కూడా ఎప్పుడు అనారోగ్య సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళందరూ శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో ఉంచుకొని అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోవాలి. అప్పుడు తల్లిదండ్రులకు అనారోగ్యాలు ఉండవు, అనుకోకుండా హఠాత్తుగా సమస్యలు ఏవి రావు, కేతుగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇలా నవగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి, మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి ఒక్కొక్క రకం గణపతి విగ్రహాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకొని దానికి ప్రతిరోజు అర్చన కానీ అభిషేకం కానీ చేసుకోండి. అలాగే గణపతి అనుగ్రహం కలగటానికి కేరువా మాలిక అని ఒక జపమాలిక ఉంటుంది. ఇది పసుపు రంగులో ఉంటుంది. నూట ఎనిమిది పూసలు ఉంటాయి, అన్నీ పసుపు రంగులో ఉంటాయి. ఆ నూట ఎనిమిది పూసల కేరువా మాలికను మీరు ధరించినా గణపతి అనుగ్రహం కలుగుతుంది. కేరువా మాలికతో గణపతికి సంబంధించిన ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రం రోజు చదువుకున్న గణపతి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తాడు. గణపతి సంపూర్ణంగా అనుగ్రహించాలంటే గణపతికి ఇష్టమైన కేరువా మాలిక అనే జపమాలికను ధరించండి. లేదా కేరువా మాలికతో ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రం రోజు జపించుకోండి. అయితే జపానికి ధరించడానికి మాత్రం వేరు వేరు జపమాలికలు వినియోగించుకోవాలి. అలాగే గణపతికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సర్వజన వశీకరణ కలుగుతుంది, ధనాకర్షణ జనాకర్షణ విపరీతంగా పెరుగుతాయి. అంతటి శక్తివంతమైన మంత్రం ఇది. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్నైనా సరే కేరువా మాలికతో జపం చేసుకుంటున్నట్లయితే గణపతి మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను కలిగింపజేయటంతో పాటుగా ధనాకర్షణ జనాకర్షణ కూడా పెంపొందింపజేస్తాడు. ఇలా ప్రత్యేకమైన గణపతి విగ్రహాలు ఇంట్లో ఏర్పాటు చేసుకోండి, ప్రత్యేకమైన ఫోటోలు పెట్టుకోండి, ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోండి, కేరువా మాలికను వినియోగించండి. గణపతి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరంగా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.